హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ సాయంత్రం పూట నాకు వేడివేడిగా పచ్చడి అయితే చేసుకొని గుడ్డట్టు పోసుకొని తిందాం అనిపించింది అనమాట. అందుకని అయితే వచ్చేసా, మా చెట్ల దగ్గర కూర్చొని చేద్దామని అయితే వచ్చా. అంటే రోల్ ఇక్కడే ఉందిలేండి, అందుకని దీన్ని మోసుకొని ఇంట్లో తీసుకెళ్ళి పెట్టలేక ఏడైతే పెట్టేసుకున్నా. ఎట్లా చేస్తానో చూపిస్తాను, వచ్చేసేయండి. మనకైతే పుదీనా చెట్టు వచ్చిందండి, చూపించండి. ఇదంతా పెద్ద పెద్ద ఆకులంతా గిల్లేసేసాను. గిల్లేసి వేపు తెచ్చేసుకున్నాను అనమాట, మనకి టైం ఎక్కువ లేకుండా. చూడండి, అన్నీ వేపేసుకున్నాను పచ్చడికి. నిన్నైతే రోట్లో దంచేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా వేపు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి వేపేటప్పుడే. ముందు దీన్ని అయితే దంచుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసేస్తున్నాం ఫస్టే. పుదీనా అయితే చాలా మంచి వాసన వచ్చిందండి, అసలు వేపేటప్పుడు అంత బాగుండింది. రోట్లో పచ్చళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓయమ్మ, జయమ్మ ఇంటికాడ ఎన్ని కోతులు మంగళ జయమ్మ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం ముక్కలు వేసుకుంటున్నానండి. నేను అల్లాన్ని అయితే వేపలేదు, పచ్చే పెట్టుకున్నా. పచ్చి వేసుకుంటే చాలా బాగుంటుందండి, అందుకని వేసేసుకుంటున్నా. తెల్లగడ్డ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే మన దగ్గర వేపిన శనగపప్పు పోయినసారి తీసుకున్నాను కదండి, ఇంట్లో పెట్టి వస్తే తీసుకున్నాను కదా, అవి కూడా కొంచెం వేస్తున్నా. పుదీనా వేరుశనగపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పుదీనా కూడా వేసేస్తున్నానండి. తీపర్లేదన్న. టమోటాలు కూడా వేసేస్తున్నానండి. పచ్చపిచ్చగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. మరి మిక్సీలో బట్టి గంధంలాగా తింటే ఏం బాగుంటుందండి, ఇలా రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు ఈ మధ్య వంటలు తగ్గినాయిలేండి, డాబా నుంచి వస్తున్నాయి కదా, అందుకని ఇంట్లో వంటలు తగ్గినాయండి నాకు. పచ్చడి అయితే తీసేస్తున్నానండి దగ్గర పెట్టి.
కొంచెం ఉంచుతున్నా, అన్నం తిందాము రోట్లోనే.
నీళ్ళేం పై లోపల పెట్టుకోలేదు, పిల్లోడితోన్న పెట్టించుకోవాలి.
గుడ్డట్టు అయిపోయిందండి. చూడండి, మందంగా పోసాను. కొంచెం పచ్చడి అయితే దీంట్లో ఎత్తి పెట్టానండి, రైస్ వేసుకుంటున్నా. మనం ఇంట్లో స్వయంగా తయారు చేసిన నెయ్యి అండి, దీన్ని అయితే కొంచెం వేసుకుంటున్నా. పచ్చడిలోకి నెయ్యి చాలా బాగుంటుంది. వేడి వేడిగా గుడ్డు అట్టు, రోటి పచ్చడి, నెయ్యి దగ్గర. ఈ రోలు నేను గుంటూరులో తీసుకున్నానండి. చెయ్యి బరువు లేకుండా ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. పచ్చడి చేయాలన్నా కూడా వెంటనే చేసేద్దామని అయితే ఆసక్తి వచ్చేస్తుంది అనమాట. ఎంతమందికి ఇలా పచ్చట్లో రోట్లో పచ్చడి చేసుకుని అన్నం తినడం ఇష్టం కామెంట్ చేయండి. నేనైతే చాలా రోజులు అయిందండి తిని. పాత ఇంట్లో ఉన్నప్పుడు చేసేదాన్ని కదండి, ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి అసలు చేయలేదన్నమాట. ఈ ఆంటీ వాళ్ళదే రోల్ ఉంది, రుబ్బేది ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. అందుకని ఈరోజు దీన్ని చూడంగానే నా చేద్దాం అనిపించింది, అందుకే వచ్చేసా. గుడ్డట్టు నంచుకొని తినబోతున్నా. దగ్గర వేడి వేడిగా గుడ్డట్టు. చేపట్టిన పక్కన. సూపర్ అంటే సూపర్ ఉందండి పచ్చడి, చాలా బాగా వచ్చింది.
ఎట్లయినా పుదీనాకు వేరుశనగపప్పు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నవారు తాటాకు చేపలు కూడా వేపుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా రోజుకు ఒక పచ్చడి అయితే చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా నా వీడియోలు చూస్తూ ఉండండి. రోజు మా ఆయన ఫుల్ మీల్స్ అలాగే బిర్యానీ పంపిస్తుంటే బోర్ కొడుతుంది అనమాట. ఆ రోజు నాకు రైస్ అయితే ఆయన పంపించిందేనండి, పచ్చడి నేను చేసుకుందామని ఇంట్లో అయితే చేసేసా. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. పచ్చడి ఎలా చేశానో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి friends. Thank you for watching అండి.